అంటే పవన్ కళ్యాణ్ గారికి ఒక గిఫ్ట్ ఇచ్చారు సుబ్బారావు గారు వారు అన్న సముద్రం. అంటే నాయకులు ఎవరు లేని సమయంలో కూడా మేము గెలిచి చూపించామని పవన్ కళ్యాణ్ గారు ఏదైతే కోరుకుంటున్నారో అది నిరూపించి చూపించారు. ఇక్కడ ప్రజారాజ్యం కానించి నేను చేశానని కొంతమంది, ఇంకా అనుభవంతో కొంతమంది, వీళ్ళందరూ ఇప్పుడు కూడా చేస్తూనే ఉంటారు, ఎప్పటికీ చేస్తూనే ఉన్నారు. కానీ వాళ్ళు ఎందుకు చేస్తున్నారు? ఒక మంచి ముఖ్యమంత్రి కనుక వస్తే మన జీవితాలన్నీ బాగుపడతాయి అనే ఉద్దేశం మీద చేస్తున్నాం. కానీ అభిమానం ఉంటుంది, కానీ దారి తెలియట్లా. మనం చేరుకునే లక్ష్యానికి త్రిపురాంతకం అమ్మవారి గుడి కాడికి వెళ్ళాలంటే పలానా దారి ఉందని మనకు తెలిస్తే మనం ఆ దారిని వెళ్తున్నాం. కానీ ముఖ్యమంత్రి అవ్వాలి అనేది మనకు తెలుసు, ఓటు వేయాలనే తెలుసు. కానీ ఆ ఓటు ఎలా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని నిర్మించారు. ఎందుకు నిర్మించారు? డ్రైవ్ ఇందాక ఎవరో చెప్పారు, నేను మా సుబ్బారావు గారు డ్రైవ్ చేస్తారు, సక్రంగా ఊరిని సక్రంగా తీసుకెళ్తారు అని. ఆ డ్రైవర్ని ఖచ్చితంగా ఎన్నుకున్నారు సుబ్బారావు గారిని, కరెక్ట్ గా తీసుకెళ్తారు ఆ గ్రామాన్ని, అది తెలిసింది వాళ్ళకి. ఇక్కడ కరెక్ట్ గా నడిపే ముఖ్యమంత్రిని మనం ఎన్నుకోవట్లా. డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది మన స్వాతంత్రం వచ్చి. టీడీపీ, జన కాంగ్రెస్, వైసీపీ ఇలాంటి రకరకాల పార్టీలు వస్తాయి. వీళ్ళందరూ బాగా చేస్తే మనం అందరం ఎక్కడ కూర్చుంటామా? కూర్చోం కదా. మరి ఇన్నాళ్ళు మనం వెదన పడుతూ మనం చేసుకుంటూ పోతే అసలు మనం సక్రమైన దారిలో వెళ్ళట్లేదు. రాజ్యాంగం నిర్మించిన అంబేద్కర్ గారికి జనాలు అంటే అంబేద్కర్ గారిని అభిమానించే వాళ్ళు మెప్పు పొందడం కోసం ఒక దండేసి వస్తారు. నిజంగా ఆయన ఆశయాలను తీసుకెళ్ళట్లా, ఒక దండేసి వస్తారు ఓట్ల కోసం. నేను ఇప్పుడు చెప్తున్నా, పోయిన వ్యక్తి బ్రతికున్నప్పుడు అతనికి విలువిచ్చారా? ఆయన్ని గెలిపించారా? లేదు. అంటే నేను అనేది ఏంటంటే, మంచి వ్యక్తి ఒక అతను కనుక వచ్చినప్పుడు ఆయనకు మనం ఏం చెయ్యాలి అని కనుక ఆలోచన చేస్తే ఖచ్చితంగా అది మనం లక్ష్యాన్ని చేరుకుంటాం. ఇక్కడ మన ముందుంది ముగ్గురే ముగ్గురు వ్యక్తులు, ఒకరు చంద్రబాబు, జగను, పవన్ కళ్యాణ్. మనం ఓటు వేయాల్సింది దేనికి? ఎవరైతే మనల్ని పరిపాలిస్తారో, ఎవరైతే మనం సక్రమైన మార్గంలో డ్రైవింగ్ చేసుకుంటూ మనం మన హక్కులను, ఇందాక మన శ్రీనివాస్ గారు చెప్పారు పవన్ కళ్యాణ్ ఆశయం ఏంటి అని. పవన్ కళ్యాణ్ గారి ఆశయంలో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చెప్పుకొచ్చారు, హక్కులను కాపాడటమని లేక ఇంకో. నేను చెప్తున్నా పవన్ కళ్యాణ్ గారి ఆశయం ఒకే ఒక ముక్కలో చెప్తున్నా, ప్రాథమిక హక్కు కాపాడటానికి కోసం. ప్రాథమిక హక్కు అంటే సమాజంలో ప్రతి మనిషి జీవించే హక్కు ఉంది, అది కుల మతంతో సంబంధం లేకుండా.
ఆ హక్కుని మనం వేరే వాడు వచ్చి కాలరాయకూడదు. మనం మాట్లాడే హక్కు అంటే హక్కులే, ఇవన్నీ హక్కులే. ఈ హక్కుని కాపాడటం అంటే పోలీస్ స్టేషన్ కి మనం వెళ్తాం ఏదైనా సమస్య జరిగినప్పుడు. ఎవరికి పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసు వాడి ధర్మం ఏంటంటే న్యాయం ఏదుంటే అది చేయాలి. కానీ వాడి న్యాయం ఏంటంటే డబ్బులు ఇస్తేనో లేకపోతే రాజకీయ నాయకుడు చెప్తేనో లేకపోతే ఇంకోటి బలంగా ఉన్నవాడు చెప్తేనే అది న్యాయం జరుగుతుంది. అలాంటి నేను రక్షిస్తా అని చెప్పాడు పవన్ కళ్యాణ్. హక్కు కాపాడటం అంటే అది ప్రతి విషయంలో హక్కు ఉంటుంది. సరే, పవన్ కళ్యాణ్కి నేను ఓటేయాలి, నాకు ఇది తెలిసింది, నేను వేయాలి. నేను ఒక్కడే వేస్తే జరుగుతుందా? జరగదు. నేను పవన్ కళ్యాణ్ పిఆర్పి కానించి నేను తిరుగుతానే ఉన్నా. అందరూ మనం నాయకులు వస్తూ ఉంటారు, నాయకులు వెనక్కి పెడితే మనం ఫోటోలు తీసుకుంటా జై జై ప్రజారాజ్యం జై జనసేన కొట్టుకుంటా వెళ్తున్నాం. నేను గ్రహించా, ఇలా కొట్టుకొని వెళ్తే నాకేం ఉపయోగం అనుకున్నా. వాళ్ళందరిలో నుంచి పక్కు వచ్చేసా, పాంప్లెట్లు తీసుకున్నా. వీడి ఇటు దారిని వెళ్తుంటే ఎమ్మెల్యే, నేను అటు ఊళ్ళో గుండా వెళ్ళి ఎక్కిన గడప ఎక్కకుండా దిగకుండా ప్రతి ఒక్కరికి దండం పెట్టి చిరంజీవి వచ్చాడు, మంచి వ్యక్తి వచ్చాడు, మీరు గెలిపించండి అని చెప్పుకుంటా వెళ్ళా. నన్ను ఎవరు చూడలా, నా ఫోటోలు లేవు. నేను చేసా, ఎందుకు చేశాను? ఇంకా పది సంవత్సరాలు నేను అంత కష్టపడటం నాకు ఇష్టం లేదు. కరెక్ట్ గా గోల్ అనేది నెరవేర్చుకోవాలి. ఆ గోల్ నెరవేర్చుకోవాలి అని అంటే మనలో ఉన్న ఆవేదనని మార్గం రూపంలో మనం బయట పెట్టుకోవాలి. వాడెవడో వచ్చాడు, వీడెవడో వచ్చాడు అని గ్రహించాలి. మనం మనల్ని ఐడెంటిఫై చేయాల్సిన అవసరంలా. మన ఇక్కడ మేమందరం ఉన్నాం, అందరికన్నా బాగా మాట్లాడగలం ఈ తెలుగు మాస్టర్లు, లేకపోతే ఇంకోళ్ళు ఇంకోళ్ళు మాట్లాడ, ఆయన IT wing. ఒక్కోళ్ళ ఒక్క స్కిల్ ఉంటది. ఆ స్కిల్ని మనమే ప్రోత్సహించి ఇతను పలానా దానికి ఉపయోగపడతాడు, ఇతను దానికి అట్లే మనకి ఇవ్వవద్దు. కొన్నాళ్ళు ఒక వ్యక్తి మన ఆశయం నెరవేరే వరకు, అతను నెరవేర్చి అతను కూర్చోబెట్టే వరకు మన లక్ష్యం అదే ఉండాలి. మనకి ఇవ్వవద్దు, మనం త్యాగం చేయాలి. మీరు రోజు ఎట్లయితే నా నెలకు వచ్చి పదిహేను వేలు ఖర్చు పెడుతుంటారు ఒక్కొక్కళ్ళు, తిరగటానికి కానీ దేనికన్నా వేస్ట్ ఖర్చు. అదే ఈ ఈ ఖర్చు అంతా దేనికి? మన జనసేన మీద అభిమానంతో ఇంకోళ్ళు ఇంకోళ్ళు ప్రోత్సహించాలి, ఇంకోళ్ళు ఇంకోళ్ళు ప్రోత్సహించాలి. మీరు ఎప్పటికీ ప్రోత్సహి అది కనుక సరైన మార్గం లేకపోతే ఈ పదిహేను వేలు అట్టాగే నాశనం అయిపోతా ఉంటే మీ మీరు వేదన అనుభవిస్తూ బాధపడుతూ ఉంటారు. అలాంటి బాధ నుంచి వచ్చిందే టీమ్ నైన్టీ నైన్. ఎక్కడి నుంచో రాలా. మేమందరము ఒక్కోడు ఒక్క ఊర్లో ఉన్నాం. ఆలోచించాం. ఏం ఆలోచించాం? ఎవరు నాయకులు లేరు, జనసేన ఆయన వచ్చాడు, పాపం ఆయనకి ఎంతో లైఫ్ ఉంది, కోటాను కోట్లు డబ్బులు ఉన్నాయి, ఎంజాయ్ చేయగలడు. అవన్నీ వదులుకొని అతను పడిన అతని సినిమా అతని ఇండస్ట్రీలో ఒక పెత్తందారులు చేసే అది గ్రహించి, అలాగే సమాజంలో జరిగే వాటిని గ్రహించి వీళ్ళందరి కోసం నేను త్యాగం చేయాలని ఆయన ముందుకు వచ్చాడు. ఆయనకు మనం ఏం చేయాలి అని ఆలోచించాం. ఎవరు లేరే అనుకున్నాం, ఎవరో ఎందుకు మనమే ఉందామని చెప్పి పిలుచుకొని రెండు వేల ఇరవైలో ఒక హోటల్లో కూర్చొని ఇరవై మంది కూర్చున్నాం. కూర్చొని ఆ రోజు ఏమనుకున్నామంటే మనమందరం త్యాగం చేద్దాం, మనం వెళ్తే త్యాగం చేస్తాం, మనం ఏ పదవి వద్దు మనకి. ఇంకోటి చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారే మనం వచ్చి ఫోటో దిగమంటేనే మనం ఫోటో దిగుదాం, అప్పుడు దాకా వెళ్ళొద్దు. రెండో విషయం, మనం ఎవరు చెప్తే వాళ్ళకే సీట్లు ఇవ్వాలి అని చెప్పాం. అంటే వీళ్ళేంది అంత పోటుగాళ్ళు అనుకోవచ్చు. మేము అనుకున్న ఆశయం ఎందుకైందంటే, మనం ఎవరు చెబితే సీట్ ఇవ్వాలంటే, ఈ రోజు మీ గ్రామంలో వచ్చా, మేము ఇక్కడ చూస్తున్నాం, ఎవరైతే ఒక వ్యక్తి అంటే వాళ్ళ మాటల ద్వారా కానీ వాళ్ళ చేతల ద్వారా కానీ వాళ్ళలో కనుక నిజాయితీ అని కనిపిస్తే దాన్ని బయటికి మనము పలానా వ్యక్తి మంచోడు అని చెప్పాలి. అలాగే మేము మన ఊరు వాడ అంతా తిరిగి పలానా వ్యక్తి మంచని ఆయనకి లిస్ట్ ఇస్తే ఆయన మంచి వ్యక్తి అని చెప్ప ఆయన వాళ్ళ ప్రపోజ్ చేస్తాడు. ఇది చెయ్యాలి అంటే మన దగ్గర రిజల్ట్ ఉండాలి. అది దాని అర్థం లోపల, అంతేగాని నేను చెప్తే సీట్ ఇవ్వాలని కాదు. మీకు ఇంకో విషయం చెప్పాలి. ఆ రోజు ఏదైతే అనుకున్నామో ఒక నెల క్రితం కరెక్ట్ గా కూకట్పల్లి ప్రేమ్ కుమార్.